Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు
మనం ఉగాది పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. వేసుకోవడానికి చింతపండు కడుక్కొని నానబెట్టుకున్న చింతపండు ఇది. ఇప్పుడు దీన్ని పిసుకున్నాం, బాగా కలుపుదాం. దీన్ని ఇలా గుజ్జు వచ్చేంత వరకు పిసుక్కోవాలి. ఇలా చింతపండు ఇది ఇలా పక్కకు తీసుకోవాలి. చూడండి, ఇంత ఇలా గలీజ్ ఉంటుంది, తీసుకోవాలి. మామిడికాయ తీసుకున్నాము. ఇలా తీసుకొని కొంచెం కోసుకున్నాం. ఇలా చిన్నగా కోసుకోవాలి. ఇలా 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 చింతపండులోకి వేసుకోవాలి. మనం ఇంతకుముందు గొజ్జు పిసుకున్నాం కదా, అదేంది
చింతరసం.
ఇప్పుడు ఈ చింతపండు రసంలోకి మనం ఇవి వేసుకున్నాము మామిడికాయ ఉప్పులు. అలాగే కొంచెము బెల్లం పొడి, కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం యాపూత కంపల్సరీ వేయాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఉగాది పచ్చడి రెడీ. మా ఉగాది పచ్చడి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.
ఉగాది పచ్చడి రెడీ. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మా అమ్మ వాళ్ళకి, మా అమ్మకి, నా కొడుకు పెడతాను. ఎలా ఉందో వాళ్ళు తిని చెప్తారు. చెప్పండి మన వాళ్ళకి ఒకసారి.
సూపర్గా ఉంది.
సూపర్గా ఉందంట.
వెరీ గుడ్ నాన్న.
నా కొడుకు చాలా ఇష్టము ఇది ఉగాది పచ్చడి. నా కొడుకు ఇదంతా తినేస్తాడు.
సూపర్గా ఉంది గాయ్స్.
సూపర్. బా సూపర్గా ఉంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఉగాది పచ్చడి. Super super.
ఓకేనా? మీకు నచ్చితే వీడియో ఇలా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? Like and subscribe. Bye friends.